అరయా నెంత నేరు పరియై చరించిన వాని దాపునన్ గౌరవమొప్పున్ కూర్చునుపకారి మనుషుడు లేక మేలు చేకూరదెట్లా? అతుగడగూడునే చూడన్ 16 వన్నె బంగారము లోననైనా వెలిగారము కుడకయున్న భాస్కరా. ఈ పద్యము భాస్కర శతకము నుండి గ్రహింపబడినది. రచన చేసిన వారు మారన వెంకయ్య. పద్యభావం: భాస్కర, మేలిమి బంగారములో నైనను వెలిగారము కలియకున్నచో అతుకు అంటదు. అట్లే మనుష్యుడెంత గొప్పవాడైనను వాని దగ్గర ఘనతను గూర్చు ఉపకారియగు మనుష్యుడు సమీపమునందు ఉంటే మంచి కలుగును. లేనిచో కార్యములను సాధించుటకు వీలు కాదు. శుభం.